Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఇప్పుడు మీ ముందుకి ఓ సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా వీరపునేని మం పల్లె మండలం ఉరుటూరు గ్రామం. ఉరుటూరు గ్రామంలో ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలోకి వచ్చిన జత అండి ఇవి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి. సమరసింహ, డాన్. ఫ్రెండ్స్, మొన్న జరిగిన యాగంటిపల్లె గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. మరి ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈరోజు ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. సమరసింహ, డాన్ అండి గిత్తల పేర్లు. ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో ఉరుటూరు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి. అదేవిధంగా bull racing club YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ వీడియోకి మినిమం టూ థౌజండ్ లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సమరసింహ, డాన్ అండి గిత్తల పేర్లు.